ఒకసారి ఆ బుకింగ్ అది తగ్గిపోకపోతే చెప్పగలను.
అందరికీ షలో.
మరి అడ్మిషన్ ఏమైంది?
ప్రార్థన. మహాగణుడవు, మహోన్నతుడవు, నిత్య నివాసివి, సర్వోన్నతుడవు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించి ఈ వాక్యం ప్రకారంగా జీవించే భాగ్యం మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి.
టైమింగ్స్ ఎంత?
మరి ఈ యొక్క మాటలను మేము గైకొని, నీ యొక్క ఆజ్ఞలను మేము గైకొని వాటి ప్రకారంగా జీవించే ధన్యతను, శక్తిని, బలమును మాకు అనుగ్రహించి నీవే మహిమ ఘనత పొందుకొనమని ఈ మా మనవలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
నా బర్త్డే ముందే నాకు. నాకు సంబంధం
నా ప్రాణ ప్రియుడా, శ్రేష్టమైన ఫలములతో అర్పించుచున్నాను, సర్వము నీకే అర్పణగా. నా ప్రాణ ప్రియుడా, శ్రేష్టమైన ఫలములతో అర్పించుచున్నాను, సర్వము నీకే అర్పణగా.
సేమ్ వచ్చింది లాగా. కానీ మంచిగానే అనిపిస్తుంది. నాకు ఇష్టం ఇదంటే బాగా ఇష్టం.
వాడిపోనివ్వక
ఇదంటే బాగా
నాకు ఆశ్రయమైతివి నీవు, వాడిపోనివ్వక నాకు ఆశ్రయమైతివి నీవు.
కొంచెం మంచిదే కాదు. ఎప్పుడైనా ఏం చేసుకుంటామంటే వాడు ఇండియానే ఉంటాడు. హ్యాండ్సమ్ బాయ్ మరి
జీవపు ఊటవై బలపరచితివి నా మెస్సయ్యా. వాడిపోనివ్వక నాకు ఆశ్రయమైతివి నీవు, జీవపు ఊటవై బలపరచితివి నా మెస్సయ్యా.
వద్దులే, అర్థం చేసుకో.
నిజమైన ద్రాక్షవల్లివి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. నిజమైన ద్రాక్షవల్లివి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. శాశ్వతమైనది, ఎంతో మధురమైనది, నా పైన నీకున్న ప్రేమ, ఎనలేని నీ ప్రేమ, ఎనలేని నీ ప్రేమ.
సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథాన్ని మరి ఒకసారి అందులోని విషయాలను మనం జ్ఞాపకం చేసుకుంటాం. సమూయేలు అనగా దేవుని అడిగి పొందినవాడు అని అర్థం. సమూయేలు అనగా దేవుని అడిగి పొందినవాడు అని అర్థం. ఎల్కానా హన్నాలకు సమూయేలు పుట్టడం, సమూయేలుని అదోనై వారికి ఇవ్వడం, ఆ తర్వాత ఏలీ కుమారులు పాపం చేయటం, వారిద్దరు కుమారులు ప్రాణాలు కోల్పోవడం, మందసము ఫిలిష్తీయుల వద్దకు చేరడం, ఆ మందసము ఉన్న దానిని బట్టి ఫిలిష్తీయులు బాధల ఇబ్బందులు పడటం, గురవటం, ఫిలిష్తీయులు తిరిగి ఇజ్రాయేలీయులకు మళ్ళీ మందసాన్ని పంపించడం, ఆ తర్వాత
నువ్వు జాయిన్ అయిపో.
ఈ సమూయేలు కాలంలోనే రాజు కావాలని ఇజ్రాయేలు కోరుకోవడం, అదోనై వారిని కాదని స్వతహాగా రాజు కావాలని కోరుకోవడం, సమూయేలు సౌలును రాజుగా అభిషేకించడం, ఆ తర్వాత అభిషేకింపబడిన సౌలు గర్వంగా అదోనాయి వారి ఎదుట ప్రవర్తించడం, ఇజ్రాయేలీల ప్రజలు రక్తంతో మాంసాన్ని తినడం,
అయినా నీకు ప్రాబ్లం
సౌలు అగాగును చంపకుండా అదోనై వారికి అవిధేయత కలిగి చూపించడం, ఆ తర్వాత
అయినా తీసుకుంటున్నాను.
రాజుగా సౌలును తిరస్కరించడం అదోనై వారు, ఆ తర్వాత సమూయేలే అగాగును చంపటం, ఇవన్నీ కూడా మనము చూస్తాము. ఆ తర్వాత దావీదును రాజుగా అభిషేకం చేయటం కూడా ఈ అధ్యాయంలో మనం గమనించగలం.
మరి ఈక్వల్ బర్త్డే ఎప్పుడు వస్తుంది కదా.
ఆ తర్వాత దావీదు గోలియాతును చంపడం, దావీదు యోనాతానుల యొక్క స్నేహాన్ని గురించి కూడా చూస్తాం. దావీదు మీద సౌలు అసూయ పడటాన్ని కూడా మనం చూస్తాం. సౌలు నోబులో యాజకుల్ని చంపడం కూడా ఈ అధ్యాయంలో చూస్తాం. దావీదు కెయీలా నగరాన్ని కాపాడటం, సమూయేలు చనిపోవడం, అబీగయీలు దావీదు తెలివైన పనిని జరిగించడం, నాబాలును, అబీగయీలు యొక్క భర్త నాబాలును అదోనే వారు మొత్తడం, ఆ తర్వాత నాబాలు చనిపోయిన తర్వాత దావీదు అబీగయీలును భార్యగా స్వీకరించడం, ఆ తర్వాత సిక్లగు నగరం దావీదు
ఈరోజు అడ్జస్ట్ అయ్యారా?
Sundays
దావీదుకి ఇవ్వగా ఆకీషు రాజు
Sunday
వీరు యుద్ధానికి వెళ్ళిన సమయంలో సిక్లగును అమోరీయులు మరి నాశనం చేయగా దావీదు అదోనై వారి వద్ద విచారణ చేస్తే తిరిగి అమాలేకుల నుంచి బందీలను విడిపించడం, ఇవన్నీ కూడా మనము ఈ మొదటి సమూయేలు గ్రంథములో ధ్యానించి తెలుసుకుని ఉన్నాం.
మనం చర్చెస్కి వెళ్ళేటప్పుడే చాలా మంది చాలా
కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, అదోనై వారి చిత్తము ప్రణాళికలో పాలిభాగస్తులుగా మనము లేకుండా ఉంటే మనకు అనేకమైన విరోధమైన కార్యాలు జరుగుతూ ఉంటాయి మన జీవితంలో.
సాటర్డే సండే
అశాంతి, అసమాధానం, బాధలు, ఇరుకులు ఇవన్నీ కూడా సంభవిస్తూ ఉంటాయని మనం తెలుసుకున్నాం.
బుర్రా పైకి.
అదోనై వారి తోడు ఉంటే, సహాయం ఉంటే ఎలాంటి మరి సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కొనగలిగే శక్తిని అదోనై వారు మనకు అనుగ్రహిస్తాడని ఈ కొన్ని మాటల ద్వారా మరి ఈ అధ్యాయం ద్వారా మనము తెలుసుకుంటూ ఉన్నాం. ఆమేన్.